ఏ ఇది ఓపెన్ చేయరా.
ఇదిగో మామ ఓపెన్ చేయి.
రే ఆ బీర్ ఇటువు.
నీ వల్ల అవుతుంది, ఓపెన్ చేయి.
ఎక్కడికి మామ వెళ్ళావా?
డ్రాయర్ టైట్ గా ఉందని తీసేసి వచ్చాను.
అందుకే మామ అసలు నేను వేసుకోవడమే లేదు.
మామా ఒళ్ళు ఒక రకంగా ఉందిరా.
లైట్గా ఓ పెగ్గే మామ, అన్నీ సర్దుకుంటాయి.
అది కాదురా.
రే నీ ప్రాబ్లం ఏంటి?
ఒక అందమైన అమ్మాయిని చూస్తే ఏమనిపిస్తుంది?
మనకు పడితే బాగుంటుంది అనిపిస్తుంది.
ఆ అమ్మాయే వచ్చి కౌగిలించుకుంటే?
నువ్వు అబద్ధం చెప్తున్నావు అనిపిస్తుంది.
ఏ మామా అందులో వెంట్రుక ఉందిరా.
మామా తాగే సరుకులో వెంట్రుకుంటే బంధం స్ట్రాంగ్ గా ఉంటుందంట.
డాక్టర్కి వీడికినా?
రే పిచ్చోళ్ళ మాట్లాడుకు.
మరైతే శ్వేతకి నాకు బంధం నిలబడొద్దా?
అదెలా మామ నీకు శ్వేతకి?
ఇది శ్వేతకి మాత్రమేరా.
మామా లవ్ చేస్తేనే ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు కదా.
నేను విషయం చెప్పనా మామా?
చెప్పి తగలడు.
మనం లవ్ చెప్తే వాళ్ళ అన్నయ్యని పిలవడం, లవర్నే అన్నయ్య అని పిలవడం వాళ్ళకే చెల్లుద్దిరా. ఎక్కువైనట్టు నేను వస్తున్నా నాకు. ఇప్పుడు చూడు. రేయ్ ఎందుకురా అక్కడ కొరికావు?
సారీ మామా, ఏదో మూడ్లో కొరికేసాను.
ఏంటి మూడొచ్చి కొరికావా? ఎరా నా గుండె ఏమన్నా మామిడి పండు అనుకున్నావా? మూడొచ్చి కొరికాను అంటున్నావు? అమ్మా అయ్యో, ఆ వెటనరీ డాక్టర్ ఉన్నాడా తెలియట్లేదు.
షకీల పైన లేవే.
షకీలాకు పుట్టిన చివరి కొడుకులా ఉన్నావు, నీకు షకీలా కావాలా? పోరా.
ఏ జరగరా.
రేయ్ తల మీద చేయబెట్టకు, హెయిర్ స్టైల్ పోతుంది.
ప్రభువా, ఈ బిడ్డల్ని క్షమించు ప్రభువా. లోపలంతా కరెక్ట్గా ఉంది. ఓకే. బీరు కొడితే అందగాన్ని అయిపోతానన్నారు, కానీ అలాగే ఉన్నాను.
ఎక్కడ పెట్టాను నేను?
రే మామా, బీరు అసలు బాగాలేదురా, ఒకటే తలపోటుగా ఉందా.
వీళ్ళు వేరే పెట్టింది పెట్టించో ఎక్కడ ఉంది?
నీ సొంత డబ్బులతో తాగు, బాగుంటుంది.
నువ్వు మూసుకో.
మామా, డ్రాయర్ మార్చేసుకున్నాను.
మళ్ళీ మార్చి వేసుకో.
అది కాదు మామా, నేను రెడ్ కలర్ది వేసుకున్నాను, ఇప్పుడు బ్లూ కలర్గా మారిపోయింది.
దీంట్లో కనిపెట్టారా?
ఏది చూపించు.
ఇదిగో చూడు.
రేయ్, నా డ్రాయర్ వేసుకొని విప్ర ముందు. వీడు వీడి ముఖం.
ఎవరు మావా?
మామ నా లవర్ రా.
అది నీది, అది నాది, అది నీది, అది నాది, అది నీది.
ఏయ్, నాలుగేళ్ల ప్రేమరా, కొట్టానంటేనా వెళ్ళే.
బాగా అమ్మోరుగుడ్లో ఉన్న రాక్షస బిడ్డలా ఉండి రా మావా, నడు. అయ్యో మావా, నీది కింద పడిపోయింది.
ఏంట్రా మామిడికాయ పడింది?
ఏంటి మామిడికాయ?
ఏంట్రా ఇది?
సారీ మామా, నైట్ తిందామని లుంగిలో దాచిపెట్టుకున్నా, మొత్తం మర్చిపోయాను.
సారీ మావా, నిద్ర లేచిన తర్వాత నేను చూసి తప్పుగా అనుకున్నాను రా.
దేనికే? రే, నిన్నేం చేస్తా చూడమ్మా.
సారీ రా.
వెళ్ళరా.
ఉండి పోరాదే గుండె నీదేలే పూకోమాకే. ఏంట్రా ఎక్కువ?
ఏవయ్యా, ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
నేను వెళ్ళడం పక్కన పెట్టు, ముందు నువ్వు హాస్పిటల్కి వెళ్ళు.
ఎక్కడికి వెళ్తున్నావయ్యా?
అపార్ట్మెంట్ నుంచి దూకి చావబోతున్నాను.
అయితే ఈ నోట్బుక్లో రాసెళ్ళు.
రే, చావడం అంతా నోట్బుక్లో రాయమంటున్నావు. సరే, ఈ O5 flat ఎటువైపు వస్తుంది? రే రే, ఈ O5 flat ఎక్కడుందిరా?
ఓటినా? నేను ముందులో ఓటు చేయడం లేదండి.
ఓటీనా? రే, నేను చెప్పేది వినపట్లేదా?
సిల్లరంతా అవసరం లేదండి, మీరు ఎల్లొచ్చకిస్తే చాలు.
వినపని చెవుతో నువ్వు గేటు దగ్గర కూర్చోడమే తప్పు. ఇందులో నీకు చిల్లర ఒకటి కావాలా? పోరాటు. ఓపెనింగే డిస్టర్బ్ చేస్తున్నాడు. ఈ O5 flat ఎక్కడ ఉందో మనమే కనిపెడదాం. మనం చూడని అపార్ట్మెంటా? రగులుతోంది మొగలిపోదా. ఏయ్ హలో సోనా, నేనే శిల్పా కుమార్ని మాట్లాడుతున్నాను. రగులుతోంది మొగలి. తలుపు తెరిచే ఉందండి, కానీ మూసుంది. మనం తెరుద్దాం. వావ్,
ఒక్క నిమిషం, నేను స్నానం చేసొస్తాను.
అప్పటిదాకా నేనేం చేయను?
అంతవరకు ఆ పిల్లోస్కి కాస్త కవర్ వేస్తూ ఉండండి, నేను వచ్చేస్తాను.
ఓసిని, ఇల్లంతా కిటికీలతో నింపేసిందే. ఎలాగైనా వేసేద్దాం. దీని లవ్ యాక్సెప్ట్ చేయడం నేను చేసిన చాలా పెద్ద తప్పు. ఓపెనింగ్లోనే బ్రేక్ వేసింది. ఓసిని, ఏరియాలో ఎంతో మంది అమ్మాయిలున్నా నిన్ను సెలెక్ట్ చేశాను చూడు, నన్ను అనాలి. వాళ్ళ నేను పని పట్టకుండా వదలను.
మనోహర నా హృదయముని ఓ మధువనిగా మలిచి
నిన్ను ఆశగా చూద్దామని వస్తే తలగడికి గలేబీ లెక్కించమంటావా? ఏంటి కుంకుడికాయ రసమా? దగ్గరికి రా. నీకు నా దగ్గర నచ్చిందేంటి?
నీ జుట్టు అంటే నాకు చాలా ఇష్టం.
అయితే మొహం నచ్చలేదా? ఉండు, దీన్ని ఎక్కించొస్తా.
అయ్యయ్యో, ఎవరో వచ్చారు.
వేరే ఎవరినైనా పిలిచావా?
లేదు, ఒక నిమిషం ఉండు, నేను చూసి వచ్చేస్తాను.
వెళ్ళు.
అయ్యయ్యో, ఎదురింటి ఆంటీ వచ్చారు.
ఏ వాళ్ళ కొంపలేవా? ఎందుకు ఇక్కడికి వస్తుంది?
అయ్యయ్యో, సీరియల్ చూడటానికి వచ్చినట్టున్నారు. నువ్వు ఆ స్క్రీన్ వెనకాల దాక్కో.
ఏంటే నీతో తలగడ ఎక్కించమంటావు, మళ్ళీ పైకి ఎక్కమంటావు?
రండి ఆంటీ.
ఎవరమ్మా సన్ సైడ్ మీద ఉండేది?
అది క్లీన్ చేయడానికి వచ్చారు ఆంటీ.
ముందేమో కిటికీకి కర్టన్ వేయమంది, తర్వాత ఏమో తలగడకి గలేబీ ఎక్కించమంది, ఇప్పుడేమో ఇక్కడ ఉన్న చెత్త అంతా ఏరమంటుంది, తర్వాత ఏంటి బెడ్ అంతా క్లీన్ చేసి పక్క వేయమంటదా? దీన్ని లవ్ చేసినందుకు నేను ఇంకా ఎంత అనుభవించాలో. ఎలక టాయిలెట్. నీ ఎంకమ్మా, నిన్ను చూద్దామని వస్తే అనుభవించాల్సిందే. అమ్మా వీడా?
ఏయ్, ఈ పనికే ఇంత బిల్డప్ ఇచ్చా?
నువ్వు చేసేదన్నా గవర్నర్ పనే? సరిగ్గా బండి తోడరా నక్క మొక్కవా? వినపడదు గానీ కౌంటర్లు బానే ఇస్తున్నాడు చెత్తనా. అవును, ఈ చెత్త అంతా ఎక్కడేయాలి? అమ్మా. సోనా, ఇంకెవడు రాడుగా? అయ్యి జాలి.
ఇంకెవ్వరు రారు.
ఇప్పుడు ఎవడ్రా?
సోనా, తలుపు తీయమ్మా.
అయ్యయ్యో, ఎవరు తెలియడం లేదే.
వెంటనే తలుపు తీయొద్దే.
అయ్యయ్యో, మా మావయ్య వచ్చారు. త్వరగా ఎక్కడికైనా వెళ్ళి దాక్కో.
ఆపవే, బాత్రూంలో దాక్కోవాలి అంతేగా.
అవునవును, వెళ్ళి దాక్కో.
భయపడుతున్నట్టు నటించొద్దు. ఇది పెద్ద ప్లాన్తోనే పిలిచింది.
రండి మావయ్య. ఎక్కడికి వెళ్తున్నారు మావయ్య?
బాత్రూమ్కి వెళ్ళొస్తాను.
ఒక్క నిమిషం, టీ తాగి వెళ్దురు గాని.
చాలాసేపటి నుంచి వెళ్ళాలనుకుంటున్నాను, వెళ్ళొచ్చేస్తానులే. ఎవర్రా నువ్వు?
బాత్రూమ్ బ్లాకేజ్ అని చెప్పారండి, క్లీన్ చేద్దామని వచ్చాను.
సరే సరే, త్వరగా ఇక్కడ పని చూసుకొని పైకి రా, అక్కడ ట్యాంక్ క్లీన్ చేయాలి.
ఏ ట్యాంక్ గురించి అంటున్నాడు? ఓసిని, నిన్ను ప్రేమించినందుకు బాత్రూంలు తుడిపిస్తున్నావు కదే. ఇదేంటిది?
పని మనిషి చీర, పని మనిషి చీరని మొట్టమొదటిగా ఉతికిన పనుని నేనే అయి ఉంటాను.
రే, అక్కడ ఏంట్రా చేస్తున్నావు? ఇక్కడ బోల్డంత పనుంది.
రే కప్పమూతోడా, వస్తున్నా ఉండు, నీ నోట్లో బాత్రూమ్ యాసిడ్ పోస్తా. అమ్మా,
ఎక్కడికి వెళ్తున్నావు?
ఏంటమ్మా ఇంకేమైనా పనులు మిగిలాయా? రేపొచ్చి చేస్తా. పోవే నీ లవ్ అనే పేరుతో నీ ఇంటికి పిలిపించుకుని ఒక తల్లి లేని పిల్లాడితో ఎంత పని చేయించుకుంటావే. కానీ ఒకటి చెప్తున్నా నేను, వలలో చిక్కుకున్న చేప పిల్ల, ప్రేమలో చిక్కుకున్న మగాడు బాగుపడినట్టుగా చరిత్రే లేదు. నువ్వు మా ఏరియా పక్కకు రా, మా బామ్మతో చెప్పి చీపురు కట్టతో కొట్టిస్తా. నన్ను మొహం చూసావా? భయపడొద్దు భయపడొద్దు, మనిషినే. చాలా వర్క్. అమ్మా అమ్మా,
మంచి పనోడువురా.
నీకు తెలిసింది కానీ దానికి తెలియట్లేదే. అమ్మా, నేనే పంచర్ అయ్యానంటే నా బండి కూడా పంచర్ అయింది. నా జీవితంలో ఒక్కో గడియ ఒక్కో క్షణం నేనుగా నాశనం చేసుకుందే. చెప్తే వింటారా వీళ్ళు?
ఏంటి బావా, పనికెళ్ళొస్తున్నావా?
నా లవరు ఇంట్లో ఎవరూ లేరని పిలిచిందిరా, అదే బెండు తీసింది.
ఏ మామా, నీలవరింట్లోనునా? నా లవరింట్లోనూ వాళ్ళ అమ్మ లేదని నన్ను పిలిచింది. ఒక్కటే పని, నడుం జారిపోయిందనుకో.
చేయి చూపించు.
ఇదిగో.
నాకన్నా ఎక్కువ పని చేసినట్టున్నాడు, చేతిలో రేకలే లేవు.
మామా, ఇలాంటి పనులకైతే నన్ను వదిలేసి వెళ్తావేంటి మామా?
మామా, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నెక్స్ట్ టైం వెళ్ళేటప్పుడు నేను ఖచ్చితంగా తీసుకెళ్తాను. నేను కూర్చుని ఉంటాను, నువ్వు పని చెయ్యి.
మామా, నీ ముందు ఎలా మామా నేను?
రే పని చేసే తీరాలరా. చేతి. రే దానకర్ణుడా.
హలో.
రే మావా, నేనే మాట్లాడుతున్నాను రా.
చెప్పరా.
మావా, రేవతి నన్ను లవ్ చేయట్లేదట్రా, అందుకే మావా విషం తాగేశాను.
అయ్యో రే, బుద్ధుందా నీకు? దీనికి ఎవరైనా విషయం తాగుతారా?
కానీ నేను తాగేశాను రా. మావా, గొంతంతా మండుతుందిరా, కాస్త హాస్పిటల్ దాకా వస్తావా?
రే, వేడెక్కువైందని తలకి ఇప్పుడే రా నూనె పెట్టుకున్నాను. స్నానం చేసి ఒక 5 నిమిషాల్లో రానా? వారం వారం ఇదే పని.
రే రే రే, ఓరి గూర్ఖాకి క్రాసింగ్ లో పుట్టినోడా.
It's nice when you're chasing 7 and over and you hit a 6 off the first ball of the innings.
A
You know that you've got the run rate covered in the first over at
చెప్పరా మామా.
మావా, నన్ను సుమతి లవ్ చేయట్లేదట్రా, అదేరా కోపంలో విషం తాగేశాను.
పోనీ వదిలేరా మామా. ఏమంటున్నావురా?
మావా, గొంతంతా పీకేస్తుందిరా, హాస్పిటల్కి వెళ్దాం వస్తావా?
least.
రే మామా, ఇప్పుడే రా, match మొదలైందిరా.
Evening, Rich, and hello to all of our viewers. Well, that's
ఒక 5 ఓవర్ చూసుకుని వచ్చేనా?
రే వాడు అంతసేపు ఆడడ్రా, కాస్త రారా.
సరే, అవుట్ అయిన వెంటనే వచ్చేస్తా.
he's got 5.
సరే మామా, ఆ 108 అంబులెన్స్ నెంబర్ అయినా చెప్పరా.
అమ్మ మీద ఒట్టు నాకు తెలీదురా, చెప్పనా?
రే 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 వారిని భూమి మీద వేస్ట్గా పుట్టినోడా. సాయిబాబా, ఫ్రెండ్స్ నమ్మి ఏ ప్రయోజనం లేదు. నువ్వే నన్ను ఎలాగైనా కాపాడాలి. గురువారం గురువారం నీ గుడిలో పెట్టే ప్రసాదాన్ని తింటున్నాను బాబా. అయ్యో, టీవీలో వచ్చే డాన్సు నా శవయాత్ర ముందు ఆడే డాన్స్లా అనిపిస్తుందే.
హలో,
రే మామా, నేనే మాట్లాడుతున్నాను రా.
ఏంటి మామా పొద్దున్నే ఫోను? తాగడానికి వెళ్దామా?
ఆల్రెడీ నేను తాగేశాను రా.
ఎదవా, నన్ను వదిలి తాగేసావా?
మామా, రేవతి నన్ను లవ్ చేయట్లేదట్రా.
మరి సుమతి?
తను కూడా నన్ను లవ్ చేయట్లేదురా.
ఊరేసుకు చావు.
దానికోసమే తాడు వెతకే దొరకలేదురా, అందుకని విషం తాగేశాను రా.
ఏం తాగావరా?
ఎలకల మందురా.
రేయ్ లూజరా నువ్వు, ఎలకలే చావడం లేదు, అది తాగానంటావేంట్రా?
మామా, గొంతంతా ఒకే మంటరా. రారా హాస్పిటల్కి వెళ్దాం. రారా మామా. రే
రే మామ మామ
రే రే, అక్కడ యముడే వస్తున్నాడా? ఓరి కాల్ టాక్సీకి పుట్టినోడా. పైనున్న మా తాత పిలుస్తున్నట్టుందే, ఎవడో కాపాడడానికి ఫోన్ చేసినట్టున్నాడు. ఎవరని చూద్దాం. హలో,
హలో సార్, మేము బిఎస్సీ ఇన్సూరెన్స్ నుంచి మాట్లాడుతున్నాం.
మాట్లాడండి.
సార్, మీరు సహజంగా చనిపోయినా లేదా ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోయినా?
నేను యాక్సిడెంట్లో అంత పోనమ్మా, జస్ట్ 2 minutes అయింది విషం తాగి. దానికి ఏమైనా ఆఫర్ ఉంటే చెప్పమ్మా.
ఓకే సార్, నేను చూసి చెప్తాను.
టైం అయిపోతుంది, త్వరగా చెప్పమ్మా.
ఓకే సార్, వెయిట్ చేయండి. సార్, నేను చెక్ చేసి చూసాను, దానికి ఎలాంటి ఆఫర్ లేదు సార్.
లేదా?
అవును సార్,
అయితే నాకెందుకు ఫోన్ చేస్తావే, పెట్టవే ఫోను. అమ్మమ్మ అమ్మమ్మ, ఆ 198 అంబులెన్స్ నెంబర్ చెప్పమ్మా.
కాస్త వెయిట్ చేయండి సార్, మా హెచ్ఆర్ని అడిగి చెప్తాను.
అది కూడా వాడినే అడగాల? కాస్త త్వరగా అడిగి చెప్పమ్మా, గొంతంతా మండుతుంది.
అవును sir. Okay sir. Hello sir, mortuary నెంబరే ఉందట.
అందులో వాడినే వెళ్ళి పడుకోమని చెప్పు. చి, పెట్టవే ఫోను. అయ్యో, చిత్రహింసలు పెడుతున్నారే బాబా. బాబా, గురువారం గురువారం నీ గుడికొచ్చి ప్రసాదం తింటున్నానే, కరుణ లేదా? కాపాడు బాబా. అయ్యో, ఏదో దెయ్యం వస్తున్నట్టే అనిపిస్తుంది. ఓ బామ్మ.
అయ్యో అయ్యో, నా తలరాత, నా ప్రాణం తీస్తున్నాడు వీడు.
అయ్యో,
చూసిన సినిమాని ఎన్నిసార్లు చూస్తావ్?
టీవీని చూసావు కానీ నన్ను చూసావా?
ఏమైంది నీకు?
విషం తాగానే ముసల్దానా.
మన ఇంట్లో ఎక్కడుంది విషం?
మన ఇంట్లో ఉన్న విషం నువ్వే అని తెలుసు, కానీ టీవీ మీద ఉన్న విషం తాగేశానే.
అయ్యో, అది నా తలకు రాసుకోవాలనుంచిన పేల మందు.
అయితే నేను చావనా?
నువ్వెందుకు చేస్తావురా? చావబోయేది నేనే.
నువ్వెక్కడ చేస్తావులే, మోహన్ దగ్గరికి తీసుకురాకు, విషం తాగకుండానే చచ్చిపోతా. పో అటు పక్క.
హలో
బాబాయ్, వాడు లేడా?
వాడు రూమ్లో ఉన్నాడయ్యా.
సరే బాబాయ్,
ఇంకా పనేలా బాగున్నాయా?
బానే ఉంది బాబాయ్.
అవును, ఏం పని చేస్తున్నావు?
అది అందరినీ తీసుకెళ్ళి తీసుకొచ్చి వదిలేసే పని బాబాయ్.
స్కూల్ బస్సు నడుపుతున్నావా?
అలా కూడా అనొచ్చు బాబాయ్.
శుభం శుభం శుభం. నువ్వైనా చెప్పొచ్చు కదయ్యా వాణ్ణి పనికెళ్ళమని.
నాన్నలాగే కదా కొడుకు ఉంటాడు బాబాయ్.
హలో హలో, ఆటో నడిపినా బాగు డబ్బులు సంపాదించవచ్చు.
అలాగే చెప్తాను బాబాయ్. వాడక్కడ ఇంటి దగ్గర ఉన్న 40 ఏళ్ళ ఆంటీని కదా తోలుతున్నాడు.
శుభం శుభం. ఏమంటున్నావయ్యా?
అదే మీ ఇంటి ఎదురుకుండా నల్లగా లావుగా ఒక ఆంటీ ఉంటదే.
రూట్లో క్రాస్ పండమే వాడి పని అయిపోయింది.
అయ్యో బాబాయ్, నీ రూట్లో క్రాస్ అవ్వకుండా నేను చూసుకుంటాలే.
సరే బాబు,
బాబాయ్, నీతో చాలా రోజుల నుంచి ఒక విషయం మాట్లాడదాం అనుకుంటున్నాను. నా లవ్ మ్యాటరే మాట్లాడాలి. నువ్వు ఫ్రీగా ఉంటే మాట్లాడొచ్చా?
సరే బాబు, రేపు ఉదయం మాట్లాడుకుందాం. ఉంటాను.
బాబాయ్, నువ్వు ఫోన్ పెట్టావంటే నేను సూసైడ్ చేసుకుంటా.
ఏంటి ఆత్మహత్య చేసుకుంటావా?
బాబాయ్, మజిలీ సినిమా చూసావా?
చూశాను బాబు.
అందులో హీరో హీరోయిన్ లవ్ సీన్ చూసావా? నేనేమో నాగ చైతన్యలా కాస్ట్యూమ్ వేసుకుని నా లవ్ చెబుదామని తన వెనకాలే వెళ్ళాను. తను తిన్నగా సందు లోపలికి వెళ్ళింది. అక్కడ నన్ను కుమ్మిన చోట కుమ్మకుండా కుమ్మింది బాబాయ్.
అలాగా?
దెబ్బలు తిన్నాను. దాని తర్వాత నా మెడలో ఉన్న చైన్ లాక్కుని తన పాటుకు వెళ్ళిపోయింది.
ఏంటి
జోరుగా వర్షం కురిసింది.
అలాగా?
వర్షంలో మేఘమై నువ్వు వచ్చావు అంటూ పాట పాడుకుంటూ ఇంటికి వచ్చేసాను బాబాయ్.
ఇదంతా బతుకురా.
<laughs> వాయిస్ బాగుంది కదా బాబాయ్? ఎందుకలా మొహం మీద వస్తావు? రే ఓకే బాబాయ్. అవును, నువ్వు తొలి ప్రేమ సినిమా చూసావా బాబాయ్?
నేను నిజంగా చూడలేదురా.
అయితే నీ మీద ఒట్టేసి చెప్తున్నాను విను. ఆ సినిమాలో మన పవర్ స్టార్ కీర్తి టచ్ చేయకుండా లవ్ చేసుకుంటారు. సేమ్ టు సేమ్ నేను అలాగే టచ్ చేయకుండా అమ్మాయిని లవ్ చేశాను.
అలాగా?
మధ్యలో ఒకడు దూరి టచ్ చేసి లేపుకుపోయాడు. ఎందుకంటే వాడు దాని మొగుడంట. ఏంటి బాబాయ్ సౌండే లేదు, సూసైడ్ చేసుకుంటాను.
వింటాను వింటాను, చెప్పు బాబు.
బాబాయ్, ప్రభాస్ బుజ్జిగాడు సినిమా చూసావా? ఆ సినిమాలో ప్రభాస్ త్రిషాన్ ఎలా లవ్ చేస్తాడు, అలాగే నేను అమ్మాయిని లవ్ చేశాను.
చూశాను. ఆహా,
సేమ్ లోకల్ డ్రెస్ వేసుకుని, చెవికి పోగు పెట్టుకుని, నెత్తికి క్యాప్ తగిలించుకుని, నోట్లో బీడీ పెట్టుకుని అలా వెళ్తుంటే పోలీస్ జీప్ ఎక్కించుకుని వెళ్ళిపోయాడు. నాటుసారా కేసు అంట.
అలాగా?
మంత్ ఎండ్ టార్గెట్ రీచ్ అవ్వాలంట. అందుకని నన్ను పోలీస్ స్టేషన్ రీచ్ అయ్యేలా చేశారు. చూసావా, గవర్నమెంట్ కూడా నేను ప్రేమించడం ఇష్టం లేదు. నీకు వినడానికి బాధగా లేదు? ఏంటి ఆవలింతలా? ఓకే ఓకే బాబా, ఇంకో మ్యాటర్ చెప్తాను విను.
సో మీరు కరెక్ట్గా చూసుకోవాలి. ఈ మందులన్నీ వాడండి.
మ్యాటర్ ఏంటంటే, నేను 5వ క్లాస్ చదివేటప్పుడు అంజలి అనే అమ్మాయిని 5 నిమిషాల్లో ప్రేమించాను. సడన్ గా నచ్చలేదని చెప్పేసింది. ఎందుకని అడిగితే నీ మొహం పందికొక్కలా ఉందని అనేసింది. కానీ మా ఊర్లోనే నేను సోలో అందగాన్ని. మీరు వాట్సాప్లో ఉన్నారా బాబాయ్? ఫోటో పంపుతాను, 100 మార్కులు వేస్తారు. అవును బాబాయ్. బాబాయ్ రే బాబాయ్ ఒక్క సెకండ్, నువ్వు పెడితే సూసైడ్ చేసుకుంటా.
నేను ఫోన్ ఆఫ్ చేస్తాను.
రారా రామస్వామి, పేపర్ వేసి వెళ్ళు. మిమ్మల్ని ఏమన్నా డిస్టర్బ్ చేస్తున్నానా నేను?
మీకు మంచి చావే రాదురా.
బాబాయ్ ఇలా అన్నావంటే నేను సూసైడ్ చేసుకుంటాను. బాబాయ్ ఇలాగే నేను 6వ క్లాస్ చదువుతున్నప్పుడు రకుల్ ప్రీత్ సింగ్ అని ఓ అమ్మాయిని లవ్ చేశాను. అవును బాబాయ్,
నేను ఫోన్ ఆఫ్
నిన్న
ఎందుకు ఫోన్
చేస్తాను.
రాత్రి ఎవరు ఇరుక్కున్నారో వీడి దగ్గర.
పెట్టేస్తానంటున్నావు?
ఒరేయ్, టీ పెట్టనా కాఫీ పెట్టనా?
నన్ను పొయ్యిలో పెట్టు, టీ పెట్టాలని తెచ్చావుగా పో. బాబాయ్ ఫోన్ పెట్టలేదుగా, లేకపోతే నేను జైల్లో పెడతారు. నేను డిస్టర్బ్ చేయట్లేదుగా. అలాగే నేను 7వ క్లాస్ చదువుతున్నప్పుడు హన్సిక అనే అమ్మాయిని లవ్ చేశాను.
రాత్రి అంతా ఎవరితో అండి మాట్లాడుతున్నారు?
అప్పుడు పెద్దాపురం పీటర్ అని ఒకటి ఎంట్రీ అయ్యి, ఏంటి బాబాయ్ సౌండ్ మారింది?
అయ్యో వీడా?
ఏంటి బాబాయ్ కుక్కర్లో రైస్ పెట్టావా, విజిల్ సౌండ్ వస్తుంది? చూసావా నా లవ్ స్టోరీ విని నువ్వు కూడా ఎంత ఫీల్ అవుతున్నావో. ఇంకో కథ ఉంది చెప్తాను, అది వింటే కింద ఏడుస్తావు. ఇవన్నీ దాటుకుని అమ్మాయిని లవ్ చేశాను బాబాయ్. ఎలాగంటే మెల్లగా కరగని రెండు మనసుల వాన నా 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 నా. ఎక్స్క్యూజ్ మీ చెవిటి సెక్యూరిటీ, ఈ ఫోటోలో ఉన్నవన్నీ ఎక్కడైనా చూసావా?
ఎస్. ఏ బాబా, వీడు బిల్ల లాక్ చేసిన బిడ్డ కదా.
నటించాడా ఇతను?
వాడేలే, నువ్వు పడుకో.
Nice answer, I love you.
Ray all India permit నిలబడుంది, ఆపు ఆపరా. ఎక్స్క్యూజ్ మీ, ఈ ఫోటోలో ఉన్నవని చూసారా?
చూడలేదు. నన్ను చూస్తావా?
అయ్యా చూసేలా ఉందా నీ మొహం?
అది నువ్వు చెప్పకు, వెళ్ళ.
రే ఆ ముసల్దాన్ని ఎంతసేపు అని చూస్తావు? తీ బండి, తీరా బండి. ఎవడైనా లారీ డ్రైవర్ వస్తాడు, వాడిని తగులుకో.